తాండూరు మార్వాడి యువ మంచ్ పేద ప్రజల కోసం ప్రతి ఏడాది వేసవిలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతోంది. ఈ సంవత్సరం కూడా తాండూరు పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉచిత మజ్జిగ వితరణ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసింది. గత 31 రోజులుగా నిరాఘాటంగా మజ్జిగ వితరణ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు, పాదాచారులు మార్వాడి యువమంచ్ దాతల సహకారంతో అందిస్తున్న మజ్జిగ సేవలను సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా జాతీయ కార్యవర్గ సభ్యులు మన్మోహన్ సాడా మాట్లాడుతూ, గత 31 రోజులుగా ప్రతి రోజు 3000 మందికి ఉచితంగా మజ్జిగ వితరణ చేపట్టడం జరిగిందన్నారు. తాండూరు శాఖ అధ్యక్షులు అనిల్ సాడా మాట్లాడుతూ, పట్టణంతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలకు ఉచితంగా మజ్జిగ వితరణ చేయడం జరిగిందన్నారు. ఇందుకు సహకరించిన దాతలకు, సమాజ పెద్దలకు, మంచ్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ కన్వీనర్ కుంజ్ బిహారీ సోని, కార్యదర్శి సచిన్ రాఠీ, కోశాధికారి అరుణ్ సాడా, క్యాంప్ చైర్మన్ సునీల్ సాడా, దినేష్ పర్తాని, రోహిత్ అగర్వాల్, కృష్ణబాబు, అభిలాష్ పండిత్, ఆశీష్ సాడా, కృష్ణ బాల్దావా తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీ మార్వాడి యువ మంచ్ తరఫున ఉచిత మజ్జిగ. ఈ ఎండకు చల్లని మజ్జిగ తాగిపోండి, అది కూడా ఫ్రీలో.
గత 5-6గా గారు ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర నడిపేది. మరి మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 మజ్జిగ వేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం సమాజంలో దాతారంతో ఇంకా 10 సభ్యులు, ముగ్గురు సభ్యులు ఇక్కడ ఈలో పాల్పంచి కూడా కార్యక్రమం ఇక్కడ జరిగింది. ప్రతి ఒక్క దాతలకు, అదేవిధంగా మా సభ్యులను ధన్యవాదాలు తెలుపుతున్నాను. తాండూరులో గత 30 సంవత్సరాలు కూడా నిర్వహిస్తున్నారు. 4 వేలలో చలివేంద్రాలు ఈ ప్రత్యేకంగా మినరల్ వాటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నడుస్తుంది. త్రీ టైం నీళ్ళు నింపిన తక్కువనే ఉంటుంది. మా ఎవరైతే మాకు సహకారం అందించిండ్రో వాళ్ళకందరికీ
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.